హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాంటిది ఏం లేదు బామ్మ, చేతికి ఏమైంది అంటూ కంగారుగా అడిగింది. ఏం లేదు బామ్మ, కాఫీ కలుపుతుంటే వేడిపాలు చేతి మీద పడ్డాయి. అర్థమైంది దివ్య, ముందు నువ్వు లోపలికి పద అని దివ్యను తీసుకుని లోపలికి వెళ్ళింది. చేతికి ఆయింట్మెంట్ రాసి వేడివేడి కాఫీ కప్ తీసుకుని లోపలికి వచ్చింది. భ్రమరాంబ బెడ్ మీద కూర్చుని దీర్ఘ ఆలోచనలో ఉంది దివ్య. దివ్య, బామ్మ ముందు కాఫీ తాగు. నాకేమీ వద్దు బామ్మ. వద్దంటే కుదరదు, తాగు అని దివ్య చేతికి కాఫీ కప్ ఇచ్చింది. నిన్నటి నుంచి కడుపులో ఏం లేకపోవడంతో కాఫీ తాగి కప్ పక్కన పెట్టింది. చెప్పాను కదా దివ్య, కొన్ని రోజులు వాడికి దూరంగా ఉండమని. ఎందుకు వాడితో పాటు నువ్వు బాధపడటం? నాకు ఈ బాధలు అలవాటే బామ్మ. నా విషయం వదిలేయండి బామ్మ. ఆయన ఏమీ తినకుండా ఆఫీస్కి వెళ్ళారు. టిఫిన్ లంచ్ బాక్స్ పెట్టిస్తాను, ఆఫీస్కి పట్టుకుని వెళ్ళండి బామ్మ. డ్రైవర్ చేత పంపిస్తాను దివ్య, నువ్వు కంగారు పడకు. నీ ముఖం చాలా నీరసంగా ఉంది, ముందు ఏమన్నా తిని పడుకో. సరే బామ్మ అని టిఫిన్ చేసి తన చేతిని చూసుకుంది. చిన్న గాయం అయితే తట్టుకోలేని సూర్య ఈ రోజున తనని పురుగుగా చూడటం తలుచుకొని తనలో తానే బాధపడింది. మీరు కోప్పడినా సరే నేను మాత్రం మిమ్మల్ని కాదని ఎక్కడికి వెళ్ళను అనుకుని నిద్రలోకి జారుకుంది. సాయంత్రం వరకు మెలకువ రాలేదు దివ్యకి. 5 గంటలకి మెలకువ రావటంతో స్నానం చేసి డ్రెస్ వేసుకుని బయటికి వచ్చింది. హాల్లో కూర్చొని కాఫీ తాగుతున్నారు భ్రమరాంబ గారు. బామ్మ, ఆయన ఇంకా రాలేదా? రాలేదు, మావాడు వచ్చేసరికి 7 అవుతుంది. కానీ ముందు నువ్వు ఏమన్నా తిను, పొద్దుట నుంచి ఏమీ తినకుండా అలానే నిద్రపోయావు అని దివ్యకు 2 దోశలు వేసి ఇచ్చింది. ఆకలిగా ఉండటంతో మరో మాట మాట్లాడకుండా టిఫిన్ చేసింది దివ్య. టిఫిన్ చేసి బయట గార్డెన్లో కూర్చుంది దివ్య. ఏంటి బామ్మ ఇక్కడ కూర్చుని ఏం చేస్తావ్? చీకటి పడింది కదా, లోపలికి పద. పర్లేదు బామ్మ, నాకు ఇక్కడ బానే ఉంది. ఆయన వచ్చాక లోపలికి వస్తాను.
వాడు రావటమే అలసట చిరాకుతో వస్తాడు. నిన్ను చూడగానే ఇంకా రెచ్చిపోతాడు. అవసరమా చెప్పు? ఆ రకంగా అయినా నాతో గొడవ పడుతున్నారు కదా బామ్మ. ఆయన కోపం కూడా నాకు సంతోషమే. ఏంటో నీ పిచ్చి. సరే నేను పూజారి గారి దగ్గరికి వెళ్తున్నాను. ఈ టైంలో ఎందుకు బామ్మ? మీ ఇద్దరూ మళ్ళీ కలిసి ఉండాలి అంటే ఆ దేవుని ఆశీర్వాదం ఉండాలి. అందుకే రేపు ఇంట్లో పూజ మీ ఇద్దరి చేతుల మీదుగా జరగాలి. నేతలు పూజారి గారితో మాట్లాడి వస్తాను. నువ్వు జాగ్రత్త అని భ్రమరాంబ గుడికి వెళ్ళింది. దివ్య లోపలికి వచ్చి రేపు పూజ ఉందని దేవుని గదంతా శుభ్రం చేసుకుని పని వాళ్ళతో ఇల్లంతా మాప్ పెట్టించి బయటకు వచ్చింది. సూర్య కారు రావటం చూసి నేరుగా తన రూమ్కి వెళ్ళిపోయింది. ఫోన్ మాట్లాడుతూ లోపలికి వచ్చిన సూర్య నేరుగా తన రూమ్కి వెళ్ళాడు. సూర్య లోపలికి వెళ్ళటం చూసి దివ్య కిచెన్ రూమ్కి వచ్చి సూర్య లంచ్ బాక్స్ ఓపెన్ చేసి చూసింది. బాక్స్ ఖాళీగా ఉండటం చూసి సూర్య తను వండిన భోజనం తిన్నాడు అనుకుని మురిసిపోయింది. పెట్టిన భోజనం అంతా తిన్నారు అంటే బాగా ఆకలి వేసినట్లు ఉంది ఆయనకి అనుకుని సూర్య కోసం కాఫీ పెట్టి రూమ్కి వచ్చింది. బెడ్ మీద పడుకుని ఉన్నాడు సూర్య. దివ్యకి అనుమానం వచ్చి అతని నుదుటిన చేయి పెట్టి చూసింది. అయ్యో జ్వరం వచ్చింది ఈయనకు. ఏయ్ నువ్వెందుకు నా రూమ్కి వచ్చావు అంటూ కోపంగా దివ్య చేతిని వెనక్కి నెట్టాడు. నా మీద కోపం తర్వాత అండి, ముందు మీరు పడుకోండి. అర్జెంటుగా నా రూమ్ నుంచి వెళ్ళిపో, లేదంటే నిన్ను చంపేస్తాను అంటూ ఆమెని తిట్టలేక బెడ్ మీద కూలబడి తల పట్టుకున్నాడు. ఒక పక్క జ్వరం, మరో పక్క తలనొప్పితో సూర్యకి రకరకాలుగా ఉంది. దివ్యని తిట్టే ఓపిక లేక నీరసంతో బెడ్ మీద ఒరిగాడు. ఎప్పుడూ సూర్యని అటువంటి పరిస్థితిలో చూడని దివ్య తట్టుకోలేకపోయింది. అతని నుదుటిన తడిగుడ్డ పెట్టి అతను నిద్రలో ఉండగానే టాబ్లెట్లు వేసింది. మెలకువ ఉంటే తన్ని ముట్టుకోనివ్వడు అని అతని ఒంటి నిండా దుప్పటి కప్పి బయటకు వచ్చింది దివ్య. బామ్మ వచ్చారా? మీకోసమే చూస్తున్నా. ఆయనకి జ్వరం వచ్చింది బామ్మ, ఒళ్ళంతా వేడిగా కాలిపోతుంది. అవునా, అయ్యో అని కంగారుగా సూర్య దగ్గరికి వచ్చింది. మత్తుగా నిద్రపోతున్నాడు సూర్య. ఇప్పుడే టాబ్లెట్స్ వేశాను బామ్మ. ఎందుకైనా మంచిది డాక్టర్కి ఫోన్ చేద్దామా?
ఆ పనిచేద్దాం దివ్య అని డాక్టర్కి ఫోన్ చేశారు. కాసేపటికి డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ చేసి మందులిచ్చారు. నార్మల్ ఫీవర్, ఈరోజు రేపు చూడండి, అంతగా తగ్గకపోతే టెస్టులు చేద్దాం అని డాక్టర్ వెళ్ళగానే దివ్య సూర్య కాళ్ళ దగ్గర కూర్చొని నైట్ అంతా అతనిని జాగ్రత్తగా చూసుకుంది. తెల్లవారుజామున 4 గంటలకు సూర్యకి టెంపరేచర్ చెక్ చేసింది. జ్వరం లేకపోవడంతో ఊపిరి పీల్చుకుని అతని చెంపపై చేయి వేసింది. ఇన్ని రోజులు మీ దగ్గర ప్రేమ మాత్రమే చూశాను. కానీ మొదటిసారి మీ కోపం చూస్తున్నాను. కోపంలో మీ ముఖం చూడాలి. ఎంత ముద్దుగా ఉంటారు. కానీ భయం వేస్తుంది సూర్య, నీ కోపంతో నన్ను శాశ్వతంగా దూరం పెడితే ఆ ఆలోచన రాగానే నాకు ఊపిరాడడం లేదు. ఏది ఏమైనా సరే నీ చేతుల్లో చస్తాను. కానీ నువ్వు మాత్రం ఇంట్లో నుంచి నన్ను వెళ్ళిపో అనకు, అస్సలు తట్టుకోలేను అని సూర్య ఎదపై తలని వాల్చింది. సోఫాలో పడుకొని ఉన్న భ్రమరాంబ ఆ మాటలు విని తనలో తానే నవ్వుకుంది. నిజంగానే మొగుడు పిచ్చిది. వాడి కోపం తగ్గే వరకు ఇది ఇలానే ఉంటుంది అనుకుని పైకి లేచి దివ్య బామ్మ అంటూ సూర్యని వదిలింది. వాడికి ఒంట్లో బాగానే ఉంది కదా, నువ్వు కాసేపు పడుకో. ఇంట్లో పూజ ఉంది కదా, కాసేపు పడుకో, లేదంటే నీరసం వస్తుంది. పర్వాలేదు బామ్మ. ఏం పర్వాలేదు, వాడు లేచాడంటే నీ మీద అరుస్తాడు. ఒక గంట అయినా పడుకో తల్లి, నా మాట విను. సరే బామ్మ అని తన రూమ్కి వెళ్ళింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడగానే కళ్ళు తెరిచాడు సూర్య. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని నీరసంగా ఉండటంతో బెడ్కి ఆనుకుని కూర్చున్నాడు. నాన్న లేచావా? ఇప్పుడు ఒంట్లో ఎలా ఉంది? బానే ఉంది అమ్మమ్మ. కాఫీ తెచ్చావా? టైంకి తెచ్చవే బాబు, తల అంతా పగిలిపోతుంది అని కాఫీ కప్ తీసుకుని సిప్ చేశాడు. ఎలా ఉందిరా కాఫీ? ఈ మధ్యన కాఫీ బాగా పెడుతున్నావు అమ్మమ్మ అని మెచ్చుకుంటూ కాఫీ తాగి కప్ పక్కన పెట్టాడు. సూర్య నుదుటిన చెయ్యి పెట్టి చూసి, నైట్ నీ ఒళ్ళంతా కాలిపోయిందిరా, నిజంగానే భయం వేసింది. మీ ఆవిడ నైట్ అంతా నీకు సేవలు చేసి కూర్చుంది. అమ్మమ్మ కోప్పడకురా, నైటు నీకు అస్సలు స్పృహ లేదు, అంతలా ఉంది జ్వరం. దివ్య ఎంతలా ఏడ్చిందో నీకు ఏం తెలుసు? నాకు వర్క్ టెన్షన్ ఎక్కువయింది. పైగా ఈ మధ్యన ఎక్కువ తిరగాల్సి వచ్చింది. అందుకే నీరసంతో జ్వరం తెచ్చుకున్నాను. దానికి ఎన్నిసార్లు చెప్పినా సిగ్గు లేకుండా నా రూమ్కి వస్తుంది. కనీసం నువ్వైనా చెప్పు నా దరిదాపుల్లో రావద్దని.
చెప్తాను కానీ నీతో ఒక మాట చెప్పాలి నాన్న. ఏంటి? ఈరోజు నువ్వు పూజలో కూర్చోవాలి. ఎవరితో? ఎవరితో అంటావేంట్రా? దివ్య ఏమీ పూజలో కూర్చోదు. నువ్వు కూర్చుంటే చాలు. ఇప్పుడే చెప్తున్నాను అమ్మమ్మ. అది ఏమాత్రం ఇంట్లో ఉన్నా సరే నా చేతుల్లో చావటం అయితే ఖాయం అని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. భ్రమరాంబ తనలో తానే ఆలోచిస్తూ, దేవుడా ఇప్పుడు నేనేం చేయాలి? అక్కడ దివ్య పూజకి అన్ని ఏర్పాట్లు చేసింది అనుకుని కిందికి వచ్చింది. వంటగదిలో ఉన్న దివ్య ప్రసాదాలు చేసి బయటికి వచ్చింది.